యేసు ప్రభు ఏమంటే తమిళ హిందూ అన్నారండి. యేసు ప్రభుకి పెళ్ళయింది అన్నారండి. యేసు ప్రభువుని గురించి తప్పుడు మాటలు మాట్లాడండి. ఈ తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నప్పుడు ఏమండి మీకు అంత రోషం ఉంటే, అంత చేవ ఉంటే యేసు ప్రభుని అనేసామని ఓ బాధపడిపోతున్నారు కదా. ఏమండి ఈ తండ్రి దగ్గర తండ్రి భిక్ష వేశాడు అన్ని దానికే మీకు ఎంత రోషం వచ్చేస్తే, యేసు మగ్దలేని మరియతో పిల్లల కన్నాడు, ఆమె ఆయన తల్లి ఒక వ్యభిచార సంబంధంగా కన్నదన్నాడు. మరి ప్రబుద్ధులందరూ ఏమైపోయారు? ఏ నోరులు రాలేదురా క్రీస్తు విరోధులారా మీకు? ఎందుకురా గొంతు సైలెంట్ అయిపోయింది? ఆ రోజు నిలబడింది పక్షాన జయశాలి క్రైస్ట్ చర్చ్ బీఓయుఐ, మర్చిపోకండి. ఇది కట్టు కాదు అనుకున్నారా? కమాన్ ప్లే రే, మేము పిలవగానే వేల మంది పిల్లలు యేసుక్రీస్తు వివాహితులు పెళ్ళి అయిపోయిందని చెప్పారా? అప్పుడు మరి ఈ బెచ్చగాళ్ళుగా పెద్ద పెద్ద పోస్టులు పెట్టి మాటి మాటికి మాట్లాడి ఈ బెచ్చగాళ్ళందరూ ఏమయ్యారు? యూట్యూబ్ బెచ్చగాళ్ళు వీళ్ళంతా. ఎరా యూట్యూబ్ బెచ్చగాళ్ళు ఏమయ్యారా మీరంతా? కమాన్ ప్లే సౌండ్ నానా,
Children.
చూడండి జాగ్రత్తగా, సాక్ష్యాలు ఇవి మీకు సాక్ష్యాలు.
The authors even say they have evidence to back up their claims. A B C's Dan Harris has our story.
బీఓయుఐ రా మొదట నిలబడింది. Yesu నన్నందుకో,
This is not the first assertion that Jesus was married. A fragment of an ancient Egyptian papyrus known as the Gospel of Jesus' Wife was unveiled in two thousand twelve, containing the phrase, Jesus said to them, my wife, although the document was written centuries after Jesus died.
Yesu నన్నందుకురా. మేరీతో అన్నాడు, my wife అన్నాడు మగ్దలేనే మరియతో అని. ఈ సన్నాసులు చెప్తున్నారు, మీరు ఎవరినైతే విదేశీయులు నమ్ముకున్నారో ఆ విదేశీ సన్నాసులు చెప్తున్నారు the last gospel అట. అలాంటప్పుడు డావెన్సీ కోడ్ అనేది రాసినప్పుడు నా తండ్రి జైశాల్ రా జబ్బ చరిచాడు, బైబిల్ పక్షాన్ని పిలిచాడు రా. పిలవటమే కాదురా, వేల మంది ఎలా వచ్చామో రే మీ కళ్ళుతో చూసి కుళ్ళి కృషించండి రా. వేల మంది జనాన్ని చూసి మా సైన్యం, ఎవరు మా సైన్యం? అదిగో సాక్షి పేపర్లు ఒకసారి పాస్ చేయనానా. ఏమండి మేము అన్న మాటలను ఏమండి పత్రికల్లో ప్రచురించే పత్రికల్లో ఒక సాక్షి, ఒక ఒక ఈనాడు, ఏమండి మేము చేసిన పనులు కమాన్ ప్లే. క్రీస్తుని అన్నందుకు ఇది మర్చిపోకండి, మా పేర్లే కనబడతాయి అక్కడ. ఉన్నారు కొంతమంది, కొన్ని సంఘాలు వేళ్ల మీద లెక్క పెట్టే ఒకళ్ళిద్దరు మాత్రమే కలిశారండి, మిగతా ఏ సంఘాలు కలవలేదండి. ఎందుకో తెలుసా? పాస్ చేయనానా. అప్పుడు రమ్మంటే మనం సవాళ్ళు చేయకూడదండి. ఈ గాజులు వేసుకున్న వాళ్ళు వీళ్ళు యేసుప్రభు అంటే యూట్యూబ్ పెద్ద రోషం వచ్చి యూట్యూబ్ నందు ఈ బెచ్చగాళ్ళు డబ్బుల కోసం వ్యూస్ కోసం మాట్లాడుతున్నారే. రే క్రీస్తు విరోధులారా, అరే ఏమైపోయారా మీరంతా? నిద్రపోతున్నారా లేదా చీరలు కట్టుకుని గాజులు వేసుకుని కూర్చున్నారా? యేసుప్రభుని అంటుంటే నా యేసునన్నందుకు మేమురా నిలబడింది, ఈ తెలుగు రాష్ట్రాల్లో నిలబడింది మేము. టీవీ నైన్ లాంటి దాంట్లో సవాలు చేసింది డావెన్సీ కూడా మీద సవాల్ చేసింది ఎవరో? మీరు ఎవరైనా సవాల్ చేశారు? ఇంటర్నేషనల్ ఛాలెంజ్ చెప్పండి రా, ఎవరైనా సవాల్ చేశారా? నా ప్లే చేయక జనాలు చూడండి, యేసు వివాహితుడు అన్నందుకు హెచ్చరిక ఇచ్చాం.
న్యూస్ పేపర్ల హెచ్చరిక, ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు, చెన్నై. పాట వినండి రా, పాట వినండి.
వాడికి నోరు మూయించే నీవే. కాలమే రాస్తున్న ప్రతివాడికి యేసు ఎవరో చెప్పాలి నీవే. పరిశుద్ధుడురా పవిత్రుడురా, అతని గుణాలను ప్రకటించే యాజకుడివిరా. పరిశుద్ధుడురా పవిత్రుడురా, అతని గుణాలను ప్రకటించే యాజకుడివిరా. వాదించి ఒప్పించి గెలిపించరా యేసుని. భూమిని తలక్రిందులు చేయువారే ఈ తరంలోనే వచ్చినారే. భూమిని తలక్రిందులు చేయువారే ఈ తరంలోనే వచ్చినారే.
మా సింహాలు రా, ఆడసింహాలు మగ సింహాలు రా ఇవన్నీ. నువ్వు ఏ రోజున వచ్చావు రోడ్డు మీదకి? నీ మొహం యూట్యూబ్లో కూర్చొని లోన డీపీ పెట్టడం కాదురా రే క్రీస్తు విరోధి. చూడరా విశాఖపట్నంలో ఎవడో క్లిప్పులు కాదు ఇవి, ఎవడో ర్యాలీ చేస్తే అడుక్కు తెచ్చుకునే క్లిప్పులు కావు ఇవి. That is BOUI. అదిగో మాట్లాడుతున్నాడు అక్కడ, ఎల్పిబి కనబడ్డాడు అక్కడ. అరే అంబేద్కర్ ఆపండి అక్కడ, అంబేద్కర్ విగ్రహం దగ్గర చూడండి, బైబిల్ ఎత్తి చూపించాడు ప్రసన్న బాబు. వెనకాతలే సింహం, సంగీత సింహం ఉంది చూడండి రా, కింగ్ జాన్సన్ వెక్టర్, సంగీత సింహ. సింహాలు రా మేమంతా. ఏసునన్నందుకు తినేస్తాం ఎవరినైనా, ఏసునన్నందుకు తినేస్తాం. నువ్వు చేతకానుడు గదిలో కూర్చొని ఒక డీపీ పెట్టి బెచ్చగాడని చెప్పడానికి సిగ్గు లేదు నీకు. పదిసార్లు యేసు ప్రభు కోసం చెప్పడానికి నీకు అంత దమ్ముంటే మాలాగొచ్చి ఎదుర్కోరా, నోరు మూయించి చూద్దాం వీళ్ళని, దొంగ వాళ్ళని. ఈరోజు బైబిల్ పై నోరు పారేసుకున్నారు చాలామంది. మాలా సవాలుకి పిలిచి నోరు మూయించు, నీ మొహం నువ్వే నోరు మూసుకొని దండం పెట్టి వచ్చేసావు, చేతకానుడు నువ్వు. ప్లే.
యేసుకే పెళ్ళన్న ప్రతివాడికి నోరు మూయించే మగాడు నీవే. కాలమే రాస్తున్న ప్రతివాడికి యేసు ఎవరో చెప్పాలి నీవే.
అక్కడ కనబడేది బిఓయుఐ ఏఐటిసిసి.
పరిశుద్ధుడురా పవిత్రుడురా, అతని గుణాలను ప్రకటించే యాజకుడివిరా.
ఒక రాష్ట్రం కాదురా, ఎనిమిది రాష్ట్రాల్లో. అదిగో సింహం,
వాదించి ఒప్పించి గెలిపించరా యేసుని.
చూడరా జనాన్ని, చూడరా చూడరా జనాన్ని.
బైబిలే బంగారమే, కాదంటే నీ బ్రతుకు బండారమే.
ఏమండి ఈ మధ్యన ఎల్పిబి లైవ్ అప్డేట్స్లో నేను క్రీస్తు తమిళ హిందూ ఒకటి కాదండి, ఇలా అన్న ప్రతి చోట గళమెత్తింది మేమేనరా. ఎవరి సంఘాలు కలిసినా కలవకపోయినా క్రీస్తు పక్షాన వాదించింది మేమేరా, మేమేరా. That is BOUI. యేసు ప్రభు నేనే ఏదో అన్నానని ప్రజల్ని ఏదో తిరుగుబాటు చేయిస్తున్నామే రే చేతకానోడా.
చేతకాని ఈ మాటలు పోస్టులు పెట్టే వాళ్ళందరితో చెబుతున్నాను, మీరు చేతకాని వాళ్ళు. లేదు మాకు దమ్ముంది చేతనైంది అంటారా? ఇప్పుడు మాట్లాడుతున్న ఎవరినైనా సరే జయశాలి పీడి సుందర్రావు నోరు మూయించినట్లుగా మూయించగలరా మీరు? ఒక రావిపూడి వెంకటాద్రి నోరు మూసాడు, ఇంకా మాట్లాడలేదు వాడు. కమాన్ వినండి, మరలా చెప్తున్నాను. ఒక జయశాలి పీడి సుందర రావిపూడి వెంకటాద్రి నోరు మూయించాడు, మాట్లాడలేదు వాడు. ఎన్వి బ్రహ్మం నోరు మూసుకున్నాడు, వేదవ్యాస నోరు మూసుకున్నాడు, అహ్మద్ దేదాద్ నోరు మూసుకున్నాడు. వీళ్ళందరూ నోరు మూసారా, మాట్లాడలేదు. అలా చేసాంరా యుద్ధం, అదిరా పోటీ. ఎందుకో తెలుసా? యేసు ప్రభు కోసం. నువ్వు నిలబడలేదు అప్పుడు, నీకు బొడ్డు కూడా కోసారలేదు. నువ్వు చిన్న బచ్చాయి అంటావు, చిన్న పిల్లాడివి. అప్పుడు చాలామంది పుట్టుండ్రు కూడా మేము ర్యాలీ చేసేటప్పుడు. ఏంట్రా తెలుసు మీకు చరిత్ర? మీకు ఏం తెలుసు పాత చరిత్ర? ఏదో క్రైస్తవుల మీద ఏదో తిరుగుబాటు చేసినంత మేము భయపడిపోతాం అనుకున్నారే. సింహాలం రా, సింహాలం, మేము సింహాలం. ఎవడికి భయపడం? ఎవడికి భయపడం? ఏమండి మీసాలు తిప్పినందుకు బాధ. నువ్వు తిప్పు సోదరా మీసాలు, నీకు తిరగకపోతే రా నేను తిప్పుతాను పోనీ. ఏమండి క్రీస్తు కోసం తిప్పానని చెప్పాను రా మీసం. అయినా ఎందుకర్రా మీకు అసూయ? మేము చేసినట్లుగా మీరు చేస్తే మీకు సలాం కొడతాండి, హ్యాట్స్ ఆఫ్ అంటా మేము కూడా. ఎందుకంటే మీరు మన క్రీస్తు పక్షాన్ని కదా చేస్తున్నారు, చెయ్యండి. ర్యాలీలు వేలగా వేలకు వేలుగా రోడ్ల మీదకి వచ్చి క్రీస్తు పక్షాన్ని నిలబడింది మేము రా, మేము అని ధైర్యంగా అతిశయంగా చెప్పుకున్నాం మేము. నీలా కేవలం కూర్చున్నప్పుడు యూట్యూబ్ లేదనుకున్నా ఉంది, కానీ న్యూస్ మీడియాను కూడా వణుకు పుట్టించారు. ఆ న్యూస్ మీడియాను వణుకో. అరే ఎవడు మాట్లాడడానికి వీలేదు యేసు ప్రభు కోసం అని టీవీ నైన్ టీవీ ఫైవ్ అట్లా మాట్లాడారా? ఎన్ని సాక్ష్యాలు నీకు తెలియకపోతే వెళ్ళరా చూడు, హిస్టరీ చదవరా, నీకు తెలియవివేవి. యేసు ప్రభుననేసారు, యేసు ప్రభుననేసారు, యేసు ప్రభుననేసారు. అరే యేసు నన్నందుకు మేము రా నిలబడింది, ఆ రోజు నిలబడింది మేమే. మరలా చెప్తాను, భవిష్యత్తులో ఎవడైనా ఢీకొట్టి బైబిల్ తప్పు యేసు తప్పు అంటే, యేసు తప్పు అంటే చెప్తున్నాను, వాడిని ఓడించి మెడలు వంచేసేది మేమరా. అలాంటి ఎవడైనా ఉంటే తీసురా, come on terms and conditions. మేము ఓడిపోతే బైబిల్ వదిలేస్తాం. అలాంటి సవాల్ నువ్వు చేయగలవా? నువ్వు ఓడిపోతే హిందువుడిగా మారిపోయి సవాల్ నువ్వు చేయగలవా? నీలో అంత దమ్ము సత్తా లేదు. అరే ఈ ప్రపంచానికి తెలుసురా, సత్యం దమ్ము ఉందంటే అది బీఓయుఐలో ఉందని సంగతి తెలుసా? అందుకే ఇప్పుడు మేము చేతకాని వాళ్ళం, బీఓయు దగ్గర ఏదో చేతకాని వాళ్ళగా అడంగులుగా అయిపోయాం, గాజులు వేసుకొని మేము. కనుక ఇప్పుడు బీఓ మీద బురద జల్లాలి అంటే చెప్పిన రెఫరెన్స్లు కౌంటర్ అవ్వడం చేతకాని వాళ్ళు మాట్లాడబడిన మాటను వక్రీకరించేసి ఏదో చెప్పేసినంత మాత్రాన hey it's my foot, it's my left foot, I don't care, అసలు పట్టించుకోరు. ఎందుకంటే చెప్పాను కదా, సింహాలు ఆల్రెడీ మూగ కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, బౌ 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 అని. మొరగండి రా, మొరగండి. మొరిగినంత మాత్రాన తరిగేదేమీ లేదు ఇక్కడ. బీఓయుఐకి కానీ సింహాలకు కానీ సంఘానికి కానీ ఏమీ తరిగేది లేదు.